హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను నా మార్నింగ్ రొటీన్ని ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ అయితే టీ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ గిన్నెలు అనేవి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఏంటో మార్నింగ్ టీ తాగడం బాగా అలవాటు అయిపోయిందండి. ఇంక అందుకే లేవగానే టీ అనేది తాగేస్తున్నాను. కొంచెం వీక్గా అట్లా అనిపిస్తుంది. టీ తాగితే మనకు కొంచెం రీఫ్రెష్గా ఉంటుంది కదా. అండ్ ఇక్కడ సింక్లో ఉన్న అంట్లన్నీ కడిగేసి నీట్గా వాష్ చేసేసి ఇక్కడ పెట్టేస్తున్నాను. అండ్ నిన్న వచ్చి శివరాత్రి కదండి, ఎవరెవరు శివరాత్రికి ఎక్కడికి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే పట్టిసీమ వెళ్ళామండి, చెప్పాను కదండి ముందు రోజు వీడియోలో. బట్ అయితే చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉండి అసలు కింద వరకు వెళ్ళలేకపోయామండి. మేము నైట్ వచ్చేసి 9కి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. వెళ్ళేసరికి 10:30 అలా అయిందండి. అయ్యింది కానీ క్రౌడ్ అయితే చాలా విపరీతంగా అనిపించి భయం వేసి ఇంకా వెళ్ళకుండా వెనక్కి వచ్చేసామండి. అండ్ మీకు దగ్గరలో ఏది ఫేమస్ శివాలయం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంక ఇక్కడ గిన్నెలు అయితే కడిగేసిన తర్వాత నేను ఇంకైతే టిఫిన్ అవన్నీ ప్రిపేర్ చేస్తానండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి మన వీడియోస్ చూస్తున్నారో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇప్పటివరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. అలాగే మంది ఇప్పుడు 500 ప్లస్ ఫ్యామిలీ అనమాట. చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా వచ్చి నెక్స్ట్ వాషింగ్ మిషన్లో బట్టలనే వేసేస్తాను. ఇంకా నేను ఇంట్లో వర్క్ చేసుకునేసరికి ఇది కూడా అయిపోతుంది. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఇవి పెట్టేసి నేను లోపలికి వెళ్ళి ఇంకా ఇల్లంతా నీట్గా తుడుచుకుంటానండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. ఇప్పుడైతే ఇల్లంతా నీట్గా తుడుస్తున్నాను. ఏంటో ఈ మధ్య కొంచెం డే అనేది నా డే మార్నింగ్ రొటీన్ కొంచెం చేంజ్ అయిందండి. అంటే నేను వాంటెడ్గా చేంజ్ చేయలేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చేంజ్ అవ్వాల్సి వచ్చిందండి. లేకపోతే ఈ టైంకి నాకు వర్క్స్ అనేవి అన్నీ కంప్లీట్ అయిపోయేవి. డైలీ నేను 5:30కి లేచేదాన్ని, బట్ ఇప్పుడు లేవలేకపోతున్నాను. ఆఫీస్ వర్క్ అండ్ ఇంక ఇంట్లో వర్క్స్ కూడా కొంచెం ఎక్కువయ్యాయండి. దానివల్ల కొంచెం సిక్ అయినట్టు అనిపిస్తుంది. That summer కదండి, ఎండలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ లోపల అంతా తుడిచేసిన తర్వాత బయట ఫ్లోర్ని తుడిచేసి శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఫ్లోర్ క్లీనరే యూస్ చేస్తానండి నేను బయట కడగడానికి.
అండ్ ఇక్కడ ఇవాళ టిఫిన్లోకి అయితే గారెలకి రాత్రి పొట్టు మినపప్పు నానబెట్టానండి. దీన్ని శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు నేను మిక్సీ వేసుకుంటాను. మిక్సీలో కొంచెం వాటర్ కూడా లేకుండా మన గారెలకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అలాగా మిక్సీలోనే రుబ్బుకుంటానండి. నాకైతే గ్రైండర్ ఏమీ లేదు, నాకు గ్రైండర్
అవసరం లేదు అనిపించి ఇంకా గ్రైండర్ కూడా ఏం తీసుకోలేదండి. ఇలా నాకు మిక్సీలోనే వేసుకుంటాను. మిక్సీ కూడా మేము ఈ హౌస్లోకి వచ్చాకే తీసుకున్నామండి. నాకైతే బాగానే యూజ్ అవుతుంది. డబ్బులు ఖర్చు పెట్టడం సింపులేనండి, బట్ కష్టపడి సంపాదించడమే కదా కష్టం. అందుకే నేను ఎప్పుడైనా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతానండి. అండ్ ఇక్కడ ఇలాగా వాటర్ ఏమీ లేకుండా పిండిని అయితే ఇలాగా రుబ్బుకున్నానండి. చూస్తారా, గట్టిగా ఉంటే మనకి వడలు అనేవి మంచిగా వస్తాయి, లేదంటే వాటర్ అనేది ఎక్కువైపోతే మనకి అది షేప్ రావు. అండ్ ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి. అండ్ ఇంకా నేను ఇక్కడ మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకున్నానండి గారెల పిండికి. ఇలా అయితే సరిపోతుంది. అండ్ ఇంకా దీన్ని పక్కకు తీసేసుకుంటాను. నార్మల్గా అయితే ఇది కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటే ఇంకా మంచిగా వస్తాయి, బట్ మనకు అంత టైం లేవు. ఇక్కడ వడలు వేసే క్లిప్ అనేది మిస్ అయిందండి, అందుకే ఫోటో యాడ్ చేస్తున్నాను. వడలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇది మా హస్బెండ్కి కూడా ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వంట ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేస్తానండి. రైస్ అవుతూ ఉండగా నేను కర్రీకి అనేది ప్రిపేర్ చేస్తాను. రైస్ని అయితే 2-3 టైమ్స్ మంచిగా వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత నేను ఇంకా థర్డ్ టైం వచ్చేసి ఇంకా వెసరు వేసేస్తాను అనమాట. ఫస్ట్ అయితే 2-3 టైమ్స్ బాగా నీట్గా కడుగుతాను. అండ్ ఇంకా రైస్ ఇక్కడ పొయ్యి మీద పెట్టేసి వెళ్తే నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకునే లోపు ఇది అవుతూ ఉంటుంది. ఇది పక్కన డిస్టర్బెన్స్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. పక్కన చిన్న కుక్క పిల్ల ఉంది, అది అరుస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ రైస్ అయితే ఆల్మోస్ట్ సగం అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా ఇది స్టేజ్లో ఉండగా నేను ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాను. నేను ఒక పొయ్యే యూస్ చేస్తానండి, ఎందుకంటే నేను షూట్ చేసుకోవడానికి కుదరదనమాట. ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా అనిపించేది, అందుకే ఒక పొయ్యి దగ్గర ట్రైపాడ్ పెట్టుకుంటాను, ఇంకో దాని దగ్గర ఇలాగా కుక్ చేస్తాను. ఇంకా అన్నం అయితే అయిపోయిందండి, ఇంక పక్కన వార్చేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవాళ మష్రూమ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మష్రూమ్స్ యాక్చువల్లీ సండే తీసుకొచ్చాము కదా, చెప్పాను మీకు. ఇంకా అప్పటి నుంచి కుక్ చేయలేదు, ఇంక ఇవాళ అయితే చేస్తాను. ఇంకా 4 డేస్ అయిపోయినాయి కదా, పాడైపోతాయని చెప్పి. అండ్ ఫస్ట్లో మష్రూమ్స్ అయితే ప్రైస్ 35 అలా ఉండేదండి, ఇప్పుడైతే బాగా పెరిగిపోయింది, 50 రూపాయలు అంట, చాలా ఎక్కువ అయింది. ఇంకా నాకైతే ఈ మష్రూమ్సే ఇష్టం అండి, కల్టివేట్ చేసినవి. మనకి నాటు అంటారు కదా, అవి నాకు అంత ఇష్టం ఉండవు, ఇవైతే బాగుంటాయి అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. నేను ఇవాళ అది మిక్సీ చేసి వేస్తానన్నమాట.
ఆనియన్స్ టమాటా అన్నీ కట్ చేయకుండా. ఇంక ఇక్కడ మష్రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవాళ నేను కొంచెం కొత్తగా మష్రూమ్ వైజ్గా కుక్ చేద్దాం అనుకుంటున్నాను, అంటే పీసులు చేయకుండా. సో దీన్ని ఇలా వేస్తున్నానండి. వీటికి కొంచెం మట్టి అలా ఉంటుంది, దీన్ని మనం 2-3 టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకుంటే వైట్గా వచ్చేస్తాయి. అండ్ ఇవి మనకి వాళ్ళు కల్టివేట్ చేసినప్పుడు కింద మట్టి అది ఉంటుంది కదండి, దాంతోనే వాళ్ళు అలాగా కట్ చేసి వేసేస్తారనమాట. మనం మాత్రం మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మష్రూమ్స్ అయితే నీట్గా క్లీన్ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి మష్రూమ్ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే కుకింగ్ స్టార్ట్ చేశానండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, మష్రూమ్ కదా. ఇంకా జీలకర్ర, తర్వాత మనం కొంచెం వాటర్ లేకుండా ఆనియన్స్ అనేది పేస్ట్ చేసాం కదండి బరకగా, దాన్ని అయితే వేసేసి ముందు ఫ్రై చేసేస్తాను. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమాటాలు కూడా ఇలాగే మిక్సీ చేసి వేస్తానండి. మా అమ్మ అయితే నార్మల్గా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేస్తుంది, బట్ నాకు ఇవాళ టైం లేదు, చెప్పాను కదండి కొంచెం హెల్త్ బాగోట్లేదు అని, అందుకే ఇంకా ఫాస్ట్గా చేయడం కోసం ఇలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి కొంచెం బాగా మగ్గబెడతానండి. కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలాగ టమాటో పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అండ్ నేను చేసే కర్రీస్ ఏది కూడా మ్యాక్సిమం కొంచెం మసాలాలు అనేవి తగ్గిస్తానండి, ఎందుకంటే అవి హెల్త్కి మంచిది కాదు. అంటే నాకు మా హస్బెండ్కి కూడా పడవన్నమాట, ఎక్కువ మసాలాస్ ఉంటే మేము తినలేము. ఈవెన్ తిన్నా కానీ తర్వాత నెక్స్ట్ డే అలాగా గ్యాస్ పెయిన్స్ అట్లా వస్తాయి అనమాట. అందుకే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. అండ్ ఇక్కడ టమాటా కూడా వేసి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం పసుపు కూడా వేస్తున్నానండి. పసుపు కూడా వేసుకొని కొంచెం అంతా కలిసే వరకు ఒక 2 మినిట్స్ అట్లా కుక్ చేస్తాను. అప్పుడు మళ్ళీ మనకి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇందులోనే కొంచెం కారం కూడా వేసేస్తానండి. అంటే మనకి ఎంత కావాలో అంత కారం. మష్రూమ్స్ కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది, మనం హ్యాపీగా తినగలుగుతాం. మీకు ఇంకొక విషయం చెప్పాలండి, నేనైతే అది మసాలాలు తక్కువ తింటాం కానీ కారం ఎక్కువే తింటామండి, నేను మీకు ముందే చెప్పేస్తాను. తర్వాత ఇది కారం కూడా కొంచెం బాగా కుక్ అయిన తర్వాత ఇందులోనే మనం 2-3 టైమ్స్ నీట్గా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. నార్మల్గా అయితే ఇవి మనం పీసుల్లా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే ఇవాళ మష్రూమ్ కింద వేస్తున్నాను, బాగుంటాయి కదా అని చెప్పి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, బాగానే వచ్చిందండి కర్రీ అయితే. బట్ ఇంకా నాకు అనిపించింది ఇంకా ఈ మష్రూమ్ కర్రీని మనం కొంచెం మసాలాలు అవి యాడ్ చేస్తేనే బాగుండునేమో అని అనిపించింది. అండ్ మీకు చెప్పడం మర్చిపోయానండి, నేను ఇందాక ఆనియన్స్ మిక్సీ చేసినప్పుడే అందులో కొంచెం వెల్లుల్లి అలాగే అల్లం ముక్క కూడా వేసి గ్రైండ్ చేశానండి. ఇంకా అందుకే నేను ఇంకా దీనిలో ఏ మసాలా కూడా యాడ్ చేయను. ఇంకా ఇది ఇలా వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనకి ఇది కుక్ అవ్వడానికి ఎంత వాటర్ కావాలి, మనకి కర్రీకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అవన్నీ యాడ్ చేసి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనమైతే ఇంకా మూత పెట్టేసి ఉడికించేసుకోవడమేనండి.
ఇక్కడ కొంచెం ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మనం ఇంకొక 10 మినిట్స్ అట్లా పొయ్యి మీద సిమ్లో పెట్టి కుక్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు అనిపించింది ఏంటి అంటే ఈ కర్రీ రైస్లో కన్నా కూడా నేను చేసిన ఈ విధంలో చపాతీస్లోకి అయితే బాగుండునేమో అనిపించింది. రైస్లో కొంచెం స్పైసీనెస్ అవి తగ్గినాయి కదా, అంత అనిపించలేదు. ఈ చపాతీలకు అయితే బాగుంటుంది అనిపించిందండి. ఇంక ఇవాళ కర్రీ అయితే ఇదేనండి, మష్రూమ్ కర్రీ.
పంటలను త్వరగా దాటాలి, పంటలను త్వరగా దాటాలి, గుంపులుగా ఉండకూడదు, గుంపులుగా ఉండకూడదు.
అండ్ ఇక్కడైతే మేము నిన్న నైటు పట్టిసీమ వెళ్ళామని చెప్పాను కదండి, అది మీరు చూస్తారని చెప్పేసి చిన్న క్లిప్ యాడ్ చేశాను. చూసారండి ఎంత బాగుందో. నాకు అనిపించిందండి కొంచెం కష్టమైనా కానీ ఇలాంటి టైంలోనే వెళ్ళి ఇలాంటి పుణ్యక్షేత్రాలు చూడాలి అని. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అలాగే అందరిలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు శివరాత్రికి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ మీరు టైం స్పెండ్ చేశారు, ఏ టెంపుల్కి వెళ్ళారు అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. మాదైతే రాజమండ్రి కాబట్టి మాకు పట్టిసీమ దగ్గర కాబట్టి మేము పట్టిసీమ వచ్చామండి. మీరు ఎక్కడికి వెళ్ళారో కింద కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.